హాయ్ హలో నమస్తే, welcome to our channel. So మొత్తానికైతే కొత్త రేషన్ కార్డు అయితే చాలా వరకు అయితే ఇక్కడ యాక్సెప్ట్ అయ్యాయని చెప్పేసి తెలుస్తుంది. సో ప్రధాన దినపత్రిక కూడా ఇక్కడ కొత్త కార్డులు వచ్చాయని చెప్పేసి వారు హెడ్డింగ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఉమ్మడి నల్గొండ జిల్లాలో పన్నెండు వేల దాకా రేషన్ కార్డులు అయితే ఉన్నట్టు సమాచారం. ఇక పెరిగినటువంటి మెంబర్లు ఎంతమంది అంటే ఇక్కడ ఒక లక్ష ఆరు వేల నాలుగు వందల ముప్పై రెండు మంది అయితే పెరగడం జరిగింది. అంటే కొత్త కార్డులు చాలా వరకు అయితే యాక్సెప్ట్ అవుతున్నాయని చెప్పేసి తెలుస్తుంది. ఇక కొత్త వారికి రేషన్ అలాట్మెంట్ జరిగింది అని చెప్పేసి చెప్తున్నారు. సో యాదాద్రి డిస్టిక్ మరియు నల్గొండ డిస్టిక్ సంబంధించి సో రేషన్ కార్డుల విషయంలో సర్కార్ అనేది వేగంగా చర్యలు తీసుకుంటుందని చెప్పేసి తెలుస్తుంది. అయితే రెండు నెలలుగా కొత్త కార్డులు అయితే జారీ చేయడంతో పాటుగా మెంబర్లను కూడా యాడ్ చేయడం జరుగుతుంది అనమాట. ఇక కార్డుల మంజూరుతో పాటుగా యాడ్ చేసేటువంటి మెంబర్లకైతే సన్నబియ్యం కూడా అందించడం జరుగుతుందన్నమాట. రీసెంట్గా యాడ్ అయిన వారికి ఆల్రెడీ లాస్ట్ మంత్లోనే మనకు వారికి సన్నబియ్యం కూడా ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడైతే మళ్ళీ కొత్తగా చాలా మంది అయితే ఇప్పుడు యాడ్ అయ్యారని చెప్పేసి తెలుస్తుంది. సో ఇంకా ఎవరైనా సరే వారు రేషన్ కార్డు కనుక మీరు తెలుసుకోవాలనుకుంటే లాస్ట్ టైం మనం ఒక వీడియో చేయడం జరిగింది అనమాట. సో దాన్ని చూసి మీ యొక్క రేషన్ కార్డును ఎలా చూసుకోవాలో తెలుస్తుంది. సో దాని ద్వారా మీరు ration card download చేసుకోవచ్చు, లేదంటే ఆ స్క్రీన్ షాట్ తీసుకుందానికి కూడా అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఇక కొత్త కార్డులకు లక్షకు పైగా అప్లికేషన్ అయితే పెట్టారని చెప్పేసి తెలుస్తుంది. అయితే కాంగ్రెస్ అధికారంలోకి రాకనే ప్రజాపాలనలో భాగంగా కొత్త రేషన్ కార్డుల కోసం అయితే అప్లికేషన్ స్వీకరించిందంట. సో ప్రతి స్కీమ్ కింద రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకోవడంతో పాటుగా యాదాద్రి జిల్లాలో అప్లికేషన్లు అయితే వెల్లువెత్తాయి. సో ప్రజాపాలనలో భాగంగా నిర్వహించేటువంటి గ్రామ సభల్లో తొంభై ఆరు వేల దాకా అప్లికేషన్లు ఇచ్చారంట. అయితే వీటిలో నలభై ఐదు వేల అప్లికేషన్లు వెరిఫై చేయగా కొన్ని వివిధ స్థాయిలో పెండింగ్లో ఉండడం జరిగిందనమాట. అంటే చాలా వరకు అయితే రేషన్ కార్డులు పెండింగ్లోనే ఉంటున్నాయి. ఇక ఇప్పుడు చాలా మందికి ఇవి యాక్సెప్ట్ అవుతున్నాయని చెప్పేసి తెలుస్తుంది. అయితే రెగ్యులర్గా మీ సేవ నుంచి ఎప్పటికప్పుడు కొత్త అప్లికేషన్లు వస్తున్నాయి. సో వచ్చిన అప్లికేషన్లు వచ్చినట్టే స్క్రూటినీ అయితే వారు చేయడం జరుగుతుంది అనమాట. అయితే యాదాద్రిలో కొత్తగా వచ్చేసి రెండు వేల దాకా ఇక్కడ కార్డులు అయితే మంజూరు అయ్యని చెప్పేసి తెలుస్తుంది. సో మీ సేవలో వచ్చేటువంటి మూడు వేల ఐదు వందల అప్లికేషన్లో రెండు వందలకు పైగా రిజెక్ట్ చేశారనమాట. సో రేషన్ కార్డుల కోసం వచ్చేటువంటి అప్లికేషన్లు రెండు నెలలుగా స్క్రూటినీ చేస్తున్నారు. సో మీ సేవలో వచ్చినటువంటి అప్లికేషన్లో రెండు వేల మందికి అయితే కార్డులు అయితే మంజూరు చేయడం జరిగిందంట. సో యాదాద్రి మరియు నల్గొండ డిస్టిక్ సంబంధించి అయితే కొన్ని వివిధ దశల్లో పెండింగ్లో ఉంటున్నాయన్నమాట. సో ఇక మెంబర్షిప్ కోసం కొత్తగా వచ్చినటువంటి అప్లికేషన్లో రెండు వేల ఐదు వందల అప్లికేషన్ అయితే రిజెక్ట్ చేయడం జరిగిందంట. అయితే ముప్పై ఏడు వేల మందిని ఇక్కడ యాడ్ చేశారంట. సో ఈ ఏడాది ఏప్రిల్ కోటా ప్రకారం అంటే ఈ ఏడాది ఏప్రిల్ కోటా ప్రకారం యాదాద్రి జిల్లాలో రెండు లక్షల కార్డులు ఉండగా కుటుంబ సభ్యులు ఇక్కడ ఆరు లక్షల పైగా అయితే కుటుంబ సభ్యులు ఉన్నారని చెప్పేసి తెలుస్తుంది. సో వీరందరికీ కూడా దగ్గర దగ్గర నాలుగు వేల టన్నుల బియ్యం అనేది అందుతాయన్నమాట. సో అయితే అదే నెలలో ఓకే చేసినటువంటి నాలుగు వందల పది రేషన్ కార్డుల లబ్ధిదారులకు యాడ్ చేసినటువంటి ముప్పై వేల మందికి మేలోనే రేషన్ అయితే అందించడం జరిగింది. ఇక ఇప్పుడు మేలో వచ్చేసి పదహారు వందల యాభై నాలుగు కార్డులు మరియు మూడు వేల రెండు వందల యాభై మూడు మందిని యాడ్ చేశారంట. సో వీరందరూ జూన్లో మూడు నెలల రేషన్ అనేది ఒకేసారి తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలుస్తుంది. అంటే రీసెంట్గా మనకు ప్రభుత్వం ప్రకటించిన దాని ప్రకారం ఏంటంటే వరదలు మరియు వర్షాల కారణంగా మరి రవాణా కూడా ఇబ్బంది అవుతుందని చెప్పేసి మూడు నెలల రేషన్ అనేది ఒక్కసారి ఇవ్వాలని చెప్పేసి ప్రకటించింది అనమాట ప్రభుత్వం. సో ఇప్పుడు జూన్లో వచ్చేటువంటి ఈ కొత్తగా ఎవరైతే ఈ రేషన్ కార్డు అనేది యాక్సెప్ట్ అయిందో సో వారికి ఈ మూడు నెలల రేషన్ కూడా, అంటే దగ్గర ఇప్పుడు నెలకు ఒక మనిషికి ఆరు కిలోలు వస్తే మూడు నెలల కంటే ఆరు మూల పద్దెనిమిది కిలోలు వస్తుందన్నమాట ఒక మనిషికి. సో అలా ఈ యొక్క రేషన్ మొత్తం కూడా అందించడం జరుగుతుంది సో జూన్ నెలకు సంబంధించి, ఓకేనా. ఇక నల్గొండ జిల్లాలో వచ్చేసి నాలుగు లక్షల దాకా రేషన్ కార్డులు ఉండగా పదమూడు లక్షల యూనిట్లు అయితే ఉన్నాయన్నమాట. సో ప్రజాపాలనలో వచ్చేసి తొంభై ఆరు వేల అప్లికేషన్లు మరియు బీసీ కులగణన సందర్భంగా ముప్పై వేల అప్లికేషన్లు, మీ సేవా కేంద్రాలు వచ్చేసి పంతొమ్మిది వేల మంది అప్లై చేశారంట. సో వీటిలో ఒకటి స్క్రూటినీ చేసుకున్న తర్వాత జిల్లాలో వచ్చేసి కొత్తగా ఎనిమిది వేల కార్డులు అయితే మంజూరు చేయడం జరిగిందనమాట. సో దీంతో కొత్తగా అరవై ఒక్క వేల మంది లబ్ధిదారులు పెరిగారని చెప్పేసి తెలుస్తుంది. సో గతంలో వచ్చేసి ఎనిమిది వేల ఎనిమిది వందల మెట్రిక్ టన్నుల బియ్యం పంపిణీ చేస్తుండగా కొత్తగా వచ్చేసి ఇక్కడ అరవై ఒక్క వేల మందిని యాడ్ చేయడంతో మూడు లక్షల మూడు వేల ఆరు వందల డెబ్బై నాలుగు మెట్రిక్ టన్నుల బియ్యం అనేది అదనంగా కూడా పంపిణీ చేయాల్సి వస్తుందని చెప్పేసి తెలుస్తుంది. ఇక సూర్యాపేట జిల్లాకు సంబంధించి మొత్తం వచ్చేసి మూడు లక్షల ఇరవై ఆరు వేల రేషన్ కార్డులు ఉండగా ఇప్పుడు యూనిట్లు వచ్చేసి అంటే తొమ్మిది లక్షల ఎనభై ఐదు వేల దాకా యూనిట్లు ఉన్నాయన్నమాట. అంటే జిల్లాలో మీ సేవా కేంద్రాలు వచ్చేసి రెండు వేల తొమ్మిది తొంభై నాలుగు మంది ఇక్కడ రేషన్ కార్డు కోసం అప్లికేషన్ చేసుకోగా పదిహేను వేల మంది ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారంట. సో వీటిలో కొత్తగా పన్నెండు వందల ముప్పై ఎనిమిది కొత్త రేషన్ కార్డులు అయితే మంజూరు చేయగా పదకొండు వేల మంది కుటుంబ సభ్యులు ఇక్కడ పేర్లను గతంలో చేర్చడం జరిగింది. సో గతంలో ఆరు వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల బియ్యం పట్టేదనమాట. సో అది ఇప్పుడు ఎంత అవుతుంది, పదకొండు వేల ఏడు వందల యాభై రెండు మంది ఉండడంతో మూడు వందల టన్నుల మెట్రిక్ బియ్యం అనేది కూడా అదనంగా కూడా యాడ్ కావడం జరుగుతుంది అనమాట. అంటే వీళ్ళకు రేషన్ బియ్యం ఇప్పుడు ఎక్కువ పడుతుంది అనమాట. ఎందుకంటే కొత్తగా చాలామంది యాడ్ అయ్యారు. సో వారందరికీ మళ్ళీ రేషన్ ఇవ్వాలి కాబట్టి. ఇక అర్హులందరికీ రేషన్ కార్డులు ఇస్తారని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ రేషన్ కార్డులు మెంబర్లను యాడ్ చేయడం కోసం వచ్చిన అప్లికేషన్ల వెరిఫికేషన్ రెగ్యులర్గా నడుస్తూ ఉంటుందన్నమాట. అయితే ప్రతి నెల కొత్త రేషన్ కార్డులు మరియు మెంబర్ల సంఖ్య పెరుగుతుండటంతో అప్లికేషన్లో ఉన్నటువంటి కొన్ని వివిధ స్థాయిలో పెండింగ్లో ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది. సో అర్హులైన వారందరికీ కూడా రేషన్ కార్డు అందిస్తామని చెప్పేసి మరి అదేవిధంగా మెంబర్లుగా యాడ్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఎక్కువగా అయితే ఇక్కడ కొత్త రేషన్ కార్డుల కంటే కూడా మరి మెంబర్లను యాడ్ చేయడమే ఎక్కువ మనకు చూస్తున్నాం. సో రేషన్ కార్డు సంబంధించి కొత్త రేషన్ కార్డులు ఏమో కానీ సో పాత రేషన్ కార్డు అయితే ఎవరైతే ఉంటారో దాంట్లో ఎక్కువగా ఈ మెంబర్ల యాడింగే ఎక్కువ జరుగుతుందని చెప్పేసి తెలుస్తుంది. సో ఇక్కడ యాదాద్రి కలెక్టర్ ఉన్నటువంటి వీరారెడ్డి గారు అయితే ఒక ప్రకటనలో తెలియజేయడం జరిగిందనమాట. సో ఇది ఈ రోజు ఉన్నటువంటి రేషన్ కార్డులకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి తాజా సమాచారం.